బుధాకాలని గ్రామ పంచాయతీలోని శ్రీ వాసవి ఓల్డేజ్ హోమ్ పేరిట స్థలం కొనుగోలు చేశారు. నిర్వాహకులకు తలెత్తుతున్న ఇబ్బందులు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండల్ బుధాకాలన్ గ్రామ పంచాయతీలోని సర్వే నెంబర్ 149/1/1/1/1 శ్రీ వాసవి ఓల్డేజ్ హోమ్ పేరిట స్థలం కొనుగోలు చేసి పట్టా చేయించుకున్నారు. ఓల్డేజ్ హోమ్ నిర్మాణం చేసి వృద్ధులకు సేవ చేయాలనుకున్న నిర్వాహకులకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. వివరాల్లోకి వెళ్తే బెల్లంపల్లి మండలం బుధాకాలన్ గ్రామ పంచాయతీలో 20 గుంటల స్థలాన్ని శ్రీ వాసవి ఓల్డేజ్ హోమ్ పేరిట కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రెవెన్యూ సింగరేణి తరపున స్థలం విషయంలో ఇబ్బందులు ఏర్పడ్డాయని హైకోర్టు నుండి రెవెన్యూ వారికి తమ స్థలం కొలిచి ఇవ్వాలని నోటీసు ఇచ్చినా ఇంతవరకు సర్వే చేసి తమ భూమి తమకు అప్పచెప్పడం లేదని నిర్వాహకులు మంచాల రత్నాకర్, సముద్రాల రామయ్య వాపోతున్నారు. ఈ సందర్భంగా అడ్వకేట్ చేను రవికుమార్ మాట్లాడుతూ Shri Vasavi old age charitable trust వారు వృద్ధులకు సేవ చేయాలని రిజిస్ట్రేషన్ చేసుకున్న పట్టా భూమిలో ఓల్డేజ్ నిర్మాణం కోసం పనులు చేపడుతున్న తరుణంలో ఏర్పడ్డ ఇబ్బందులకు గాను హైకోర్టు నుండి సర్వే నెంబర్ 149/1/1/1/1 వచ్చిన నోటీసులను రెవెన్యూ అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. వెంటనే సర్వే నిర్వహించి వారి భూమి వారికి అప్పచెప్పాలన్నారు. లేని ఎడల న్యాయం కోసం తిరిగి కోర్టుకు వెళ్తామని సూచించారు.
వడగాలి ఇప్పుడే స్టార్ట్ అయింది చూడు.
పచ్చిపాక మురళేనా వచ్చింది?
ఇప్పుడు ఊరు ఊరు మొత్తం చెప్పాలి, ఊరు అంతా చెప్తాం. సింగరేణి ల్యాండ్ 8K ఉన్నది, దిమ్మలు కట్టి 8K ఉన్నది.
ఇప్పుడు సింగరేణి
మాకు మేము ఉంది సార్, మాకైతే
ఎంఆర్ఓ మేము ఉన్నాయి.
మాకు ఇది కొలవాలని మాకు ఇంటెన్షన్
మీకు ఒకటి సార్ ఏం చెప్పినాడంటే, ఇప్పుడు అవి రెండు కొలిస్తే వెళ్ళేటట్టున్నది కాబట్టి మీ సార్తో మాట్లాడి, సార్ వచ్చినాక శాంతి భద్రత దృష్ట్యా సార్ వచ్చినాక మాట్లాడినాక అప్పుడు సర్వే చేయండి, ఇలా పోస్ట్ పోన్ చేయండి అని చెప్పాను.
అది మరో
మీరు చెప్పండి, మేము చెప్పినామని.
నేను చెప్పారా సార్?
సార్ వాళ్ళు వచ్చి ఆపిందని చెప్పు, ఎస్ఐ సార్ వాళ్ళు వచ్చి ఆపమని చెప్పిందని. అంటే మీకు మీరు కూడా చెప్పొచ్చు కదా మీ సార్కు, సార్ చెప్పాలని.
ఇక్కడ లొల్లి అయితే
నీ డ్యూటీకి వచ్చినా కాబట్టి నన్ను డ్యూటీ చేయని.
ఏ అట్లా ఏం చెప్పాము, మీరు చెప్పినట్టు మేము చెప్తాం.
పెళ్ళి గ్రామ పంచాయతీ బూద కన్నాలలో మేము సర్వే నెంబర్ 149 111 రవి గుజ్జ రవి గారి దగ్గర కొనుక్కున్నాం. దానికి రిజిస్ట్రేషన్ అయింది, నాలా కట్టినాం, మేము బోర్వెల్ వేసాం. అంతా వేసినాక ట్రాన్స్ఫారం పెట్టించినాక సింగరేణిలో వచ్చి ఆ జాగా 172 మాది అని మా మీద పోలీస్ స్టేషన్ పిలవచ్చింది, 3 టౌన్ పోలీస్ స్టేషన్. వస్తే మేము బెల్లం మన హైదరాబాద్ పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసొచ్చినాం. 30 రోజులల్లా కోర్టు ఆర్డర్తోని మా జాగను మామూలు కొలిసి ఇవ్వమని చెప్పారు. చెప్తే దాన్ని కొలవక వేరే మాకు 2 సార్లు వచ్చాము. 2 సార్లు వస్తే అదే రోజు వేరే 172 వస్తాను కానీ మాది కొలవకుండా చాలా నిన్నాం. మేము ఇవాళ పొద్దున 8 గంటల నుంచి ఇక్కడ ఉన్నాం, ఎలాంటి కొలుసుడు లేదు. దానికి ఇబ్బందులు పెడుతున్నారు సర్వే డిపార్ట్మెంట్, రెవెన్యూ వాళ్ళు కానీ ఇప్పుడు సింగరేణి వాళ్ళు కానీ. సింగరేణి వాళ్ళ మాట వింటాను కానీ మా మాట వినలేకపోతాను. దానికి మాకు 149/11 కొలిసి చేయడానికి అవసరం ఉన్నది. దీనికి ఆ కోర్టు ద్వారా ఎట్లా ఉన్నదో దాన్నే ఇవ్వాలని ప్రార్థిస్తున్నాం.
Vasavi old age home charitable trust అని చెప్పేసి ఈ యొక్క బెల్లంపల్లి పెద్ద మనుషులు ఒక స్వచ్ఛంద సేవా సంస్థ పెట్టడానికి ముందుకు వచ్చినారు. అయితే దీనికి సింగరేణి వాళ్ళు గత కొద్ది కాలం రోజుల నుండి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందుకని గౌరవ హైకోర్టును సంప్రదించడం జరిగింది. ఒక ఆర్డర్ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు తీసుకుని రావడం జరిగింది. అయితే 30 రోజులలో ఏదైతే ఉందో ఈ యొక్క కేసును డిస్పోజల్ చేసి హద్దులు పెట్టి ఇవ్వాలని చెప్పేసి హైకోర్టు ఆర్డర్ ఉంది. ఏది సర్వే నెంబర్ 149/1/1/1 20 గుంటలు మాత్రం ఉంది. అయితే ఈ 149/1/1/1 ఏదైతే ఉందో దాన్ని కొలవకుండా మిగతా సర్వే నెంబర్లు కొలిసి ఈరోజు మరలా ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీసు రత్నాకర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆ నోటీసులో ఏముంది? 172 ప్రస్తావన ఎందుకు వచ్చింది? 149/1/1/ మరియు 172 గ్రామము బూదకలాన్ మండలం బెల్లంపల్లి సర్వే సీమ నిర్ణయం చేయాలని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ 172కు మాకు ఎటువంటి సంబంధం లేదు. మాకు కావాల్సింది 149/1/1/1 20 గుంటలు హైకోర్టు ఆర్డర్ను ధిక్కరిస్తూ వారు ఏదైతే ఉందో ఈ 149/1/1/1 కొలవకుండా 172ను కొలిసి మాకు ఈ యొక్క స్వచ్ఛంద సంస్థకు ఆటంకం కల్పిస్తున్నారు. అదేకాక ఈ సింగరేణి వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కొల్లుడై వీళ్ళకి అన్యాయం చేసే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఈ హైకోర్టును ఏదైతే ఆర్డర్ ఉందో ఈ ఆర్డర్ ప్రకారమే చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.